Teamindia ఏషియా కప్ కోసం సిద్ధమవుతోంది. ఇప్పటికే సూర్యకుమార్ యాదవ్ సారథిగా BCCI జట్టును ప్రకటించింది. అయితే Teamindia జట్టుపై విదేశీ మాజీ ఆటగాళ్లు వ్యాఖ్యలు చేస్తూ ఉండడంపై క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ మండిపడ్డాడు. భారత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం తగదని, మన జట్టుపై విమర్శలు చేసే హక్కు వారికి లేదని స్పష్టం చేశాడు. ఇతర దేశాల జట్ల కూర్పుపై భారత మాజీ ఆటగాళ్లు ఎప్పుడూ కామెంట్లు చేయరని గవాస్కర్ గుర్తు చేశాడు. అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ ప్రకటించిన జట్టులో శ్రేయస్ అయ్యర్, జైస్వాల్ లాంటి వారిని విస్మరించడంపై ఏబీ డివిలియర్స్ లాంటి ఆటగాళ్లు కామెంట్లు చేశారు. శ్రేయస్ ను తీసుకోవాల్సి ఉండేదని ఏబీ వ్యాఖ్యలు చేశాడు. దీనిపై గవాస్కర్ స్పందించాడు. భారత క్రికెట్ పై తక్కువ జ్ఞానం ఉన్న విదేశీ ఆటగాళ్లు మన జట్టుపై చర్చలు చేపట్టి అగ్నికి ఆజ్యం పోస్తున్నారు. వాళ్ళు ఎంత గొప్ప ఆటగాళ్లైనా భారత్కు ఎన్నిసార్లు వచ్చినా మన జట్టు ఎంపిక వారి పని కాదు. వాళ్ళ దేశపు క్రికెట్ పై వారు దృష్టి పెట్టాలి. కానీ వాళ్ళ దేశపు జట్లను ప్రకటించినప్పుడు ఆశ్చర్యకరంగా వారి నుంచి ఇలాంటి కామెంట్లు వినబడవు అని గవాస్కర్ మండిపడ్డాడు. ఇక విదేశీ జట్ల ఎంపికపై మన మాజీ ఆటగాళ్లు ఎప్పుడైనా వ్యాఖ్యలు చేయడం చూసారా? ఎందుకంటే మనం మన సొంత పని గురించి ఆలోచిస్తాం. ఎవరిని ఎంచుకుంటారు, ఎవరిని వదిలేస్తారు అనే విషయాలపై తీవ్రంగా ఆలోచించం అని గవాస్కర్ మాజీ విదేశీ ఆటగాళ్లకు చురకలంటించాడు. సోషల్ మీడియాలో బజ్ పొందాలనే లక్ష్యంతోనే విదేశీ ఆటగాళ్లు Teamindia ను టార్గెట్ చేస్తూ ఉంటారని గవాస్కర్ పేర్కొన్నాడు.